తారీఖు నాడు జరిగిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ఏవైతే నిర్ణయాలు తీసుకున్నారో, మొదటిది ఆరు గ్యారంటీలో భాగంగా వంద రోజుల పని ఎవరికైతే భూమి లేని నిరుపేదలు, రైతు కూలీలు, జాబ్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఎన్నికల కన్నా ముందు మేనిఫెస్టోలో భాగంగా ఆరు గ్యారంటీలు పెట్టిన దాంట్లో భాగంగా ఆరు ఈరోజు అనౌన్స్ చేసిండ్రు. ఇరవై ఆరో తారీఖు నుంచి మొదలు పెడతారని చెప్పడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉన్నది. రాష్ట్రంలో దాదాపు ఇరవై నాలుగు లక్షల జాబ్ కార్డు హోల్డర్స్ భూమి లేని నిరుపేదలు ఉన్నారు. ఇరవై నాలుగు లక్షల కుటు ఇరవై నాలుగు లక్షల జాబ్ కార్డు అంటే దాదాపు నలభై ఎనిమిది లక్షలు, అంటే భార్యకు భార్య పేరు మీద జాబ్ కార్డు ఉంటే భర్త కూడా ఉంటాడు. అట్లా నలభై ఎనిమిది లక్షల మందికి వాళ్ళ కుటుంబాలకు ఈ రకంగా పూర్తి నిరుపేదలకు ఎన్నికల కన్నా ఏదైతే పెట్టినో దాన్ని సమావేశంలో చర్చించి ఆమోదించినందుకు రేవంత్ రెడ్డి గారు మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు వారి మంత్రివర్గ సభ్యులందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ఈ సబ్జెక్టు మంత్రి అయిన సోదరి మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారికి ప్రత్యేక కృతజ్ఞత ధన్యవాదాలు. అదేవిధంగా రైతు భరోసా గురించి ఈ గడిచిన రెండు మూడు నెలల నుంచి ఇతర పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఎన్నికల మాట తప్పిండ్రు, ఇది చెప్పిండ్రు అది చెప్తాను చెప్తున్నారు. వాళ్ళిద్దరికీ రైతు భరోసా గురించి కానీ ఇంకా దేని గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాల నుంచి చేసి చెప్పిన రాసిన మేనిఫెస్టోకు చెప్పిన వాగ్దానాలకు ఏం చేసిండ్రో ప్రజలందరూ తెలుసు. ఇవాళ ఆయనత ప్రజలు మమ్మల్ని మర్చిపోతారేమని చెప్పి అక్కడక్కడ పెట్టి ఏదో ఒక ఫ్లెక్సీలు పెట్టి కనబడేట్టు చేసి ఓ పది మంది పెట్టి ధర్నాలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. వాస్తవానికి కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఎన్ని రకాల మోసాలు చేసినారో మీ అందరికీ తెలుసు. ఇన్ని లెక్కలున్నా ఇన్ని కట్టాలని చెప్తున్నారు. లెక్కలు నేను చెప్తే సిద్ధంగా ఉన్న లెక్క చెప్పడానికి రాష్ట్రంలో వాళ్ళెన్ని కొట్టిండ్రు, మేమెన్ని చేసామని చెప్తా సిద్ధంగా ఉన్నాం. కాకి లెక్కలు చెప్పడం కాదు. ఎవరైతే వ్యవసాయ భూమి ఉందో, ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్లకు రైతు భరోసా ఇస్తారని చెప్పి ఆమోదించడం జరిగింది. రైతు భరోసాగా అనేది రైతుకు పెట్టుబడి కోసం ఇచ్చే సాయం కాబట్టి ఖచ్చితంగా వ్యవసాయం చేసే భూమికే ఇస్తాం, దానికే కట్టుబడి ఉన్నాం అని చెప్పి మరొక్కసారి చెప్తూ, వాళ్ళ లెక్క టీఆర్ఎస్ వాళ్ళ లెక్క పెద్ద పెద్ద దొరలను, పెద్ద పెద్ద పటేళ్లను, పెద్ద పెద్ద రెడ్లను, పెద్ద పెద్ద భూస్వాములను హైదరాబాద్ ఉన్న వాళ్ళు, అమెరికాలో ఉన్న వాళ్ళకు వాళ్ళ భూమి ఎక్కడో తెలియదు, వాళ్ళ వ్యవసాయం అంటే తెలియదు. వాళ్ళ జేబులు నింపేందుకు కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా లేదు. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ మొట్టమొదటి నుంచి కూడా సన్న చిన్నకారు రైతులు, దళితులు, బహుజనులు, అదేవిధంగా గిరిజనులు వాళ్ళని దృష్టి పెట్టుకునే కాంగ్రెస్ పార్టీ చేత తప్పితే ఎవరో కొంతమంది కోసం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు. కాంగ్రెస్ పార్టీ రైతు భరోసా అనేది రైతుకు, వ్యవసాయం చేసే రైతుకు పెట్టుబడి కోసం కాబట్టి ఖచ్చితంగా నా కాంగ్రెస్ పార్టీ నమ్మిన సిద్ధాంతం సిద్ధాంతం ప్రకారమే ఇందిరమ్మ రాజ్యంలో అదే కార్యక్రమం తీసుకున్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా అప్రూవ్ చేసిన రాష్ట్ర క్యాబినెట్కు, అదేవిధంగా ప్రత్యేకంగా అగ్రికల్చర్ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. రేషన్ కార్డు వ్యవస్థ గడిచిన పది సంవత్సరం తొమ్మిదిన్నర సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డుల గురించి మాట్లాడుతూ, బియ్యం గురించి మాట్లాడుతూ ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారం నుంచి దిగిపోయినాడు నూట నలభై రూపాయలకు తొమ్మిది సరుకులు ఇచ్చినాం మేము. ఆ తర్వాత కళ్ళబొల్లి మాటలు చెప్పి మెల్లమెల్లగా మెల్లమెల్లగా లాస్ట్కు తీసుకొచ్చి ఒక బియ్యం ఇచ్చి, ఆ బియ్యం కూడా ఎవరు తినని బియ్యం ఇచ్చి దాన్ని ఇక ఎక్కడ అమ్ముకున్నారో ఎక్కడ అమ్ముకున్నారో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో దొరుకుతాయి, ఇక్కడ కూడా దొరుకుతాయి. అన్ని రేషన్ బియ్యాన్ని అమ్ముకునే ఘనత వాళ్ళదే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది ట్వంటీ సిక్స్ జనవరి నుంచి కొత్త రేషన్ కార్డు వ్యవస్థ కూడా స్టార్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. ఎవరికైతే రేషన్ కార్డు లేవో ఈ అర్హత, ఈ క్రైటీరియా కూడా, పారామీటర్ కూడా పెంచడం జరిగింది. దాని ప్రకారం ఎవరెవరికి తాను ఉందో వాళ్ళందరికీ కొత్తగా నాకు తెలిసి పది నుంచి పన్నెండు లక్షల రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. దీంతోపాటు ఈ మూడు కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ మూడు కార్యక్రమాలు క్యాబినెట్ అప్రూవ్ చేసింది. ఈ శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇట్లా ఒకటి తర్వాత ఒకటి ఒక కార్యక్రమం చేసుకుంటూ పోతున్నాం. ఇవాళ వాళ్ళు రాష్ట్ర ఖజానా అప్పచెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు, మా సర్పంచ్లకు, మాజీ సర్పంచ్లకు పేమెంట్ రాలేదు, మాజీ ఎంపీటీసీలకు పేమెంట్ రాలేదు, మిగతా పేమెంట్ రాలేదు అని చెప్పి వాళ్ళందరూ రెచ్చగొట్టి ఎక్కడ పడితే అక్కడ చేసే కార్యక్రమం చేస్తున్నారు. దాంట్లో వాస్తవికత లేదు. వాళ్ళు గద్దె దిగినాడు వాళ్ళు చెప్పే వీళ్ళందరి పేమెంట్లు దాదాపు పదకొండు వందల యాభై కోట్ల రూపాయలు పేమెంట్ ఉన్నది. అప్పులు పెట్టి మాకు అప్పచెప్పారు. మరి ఇంత నీతిగా చెప్తాను, ఇంత స్టోరీలు చెప్తారు, వాళ్ళ టైంలో ఎందుకు ఇవ్వలేదు? వాళ్ళ టైంలో ఇస్తే ఇలా మాకెందుకు ఆ బాధ?
కావాలని చేస్తుండ్రు. ఇవన్నీ కళ్ళబల్లి మాటలు చెప్పి రైతు భరోసాల పొక్కలు పెడతారట, రైతు భరోసాల కోతలు పెడతారట, ఇంకేదో పెడతారట, ఇంకా వాళ్ళను ప్రజలు మర్చిపోయినరు, ప్రజలు ఇచ్చిపెట్టిర్రు, వాళ్ళకు ప్రజల మీద విశ్వ- ప్రజలకు వాళ్ళ మీద విశ్వసనీయత లేదు. కాబట్టి ఈ రకంగా చేసి గోల చేసి ఇది చేస్తున్నారు. రైతు భరోసా కానీ, రైతు లోను, మన రుణమాఫీ కానీ ఇవన్నీ ఎన్ని చెప్పినా కూడా ఇవాళ ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల లోన్ మేము చేసినాం. మేము గెలిచినాక సంవత్సరం లోపల ఈ కార్యక్రమం చేసినాం. వాళ్ళు ఇచ్చిన లక్ష రూపాయల రుణమాఫీ వాగ్దానం ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు చేయలేక సంవత్సరానికి ఇరవై ఐదు వేలు ఇస్తే లాస్ట్కి వచ్చే వరకు వడ్డీకే సరిపోయినాయి, అసలు అట్నే ఉన్నది. ఇది మొదటి దఫా. రెండో దఫా వచ్చినప్పుడు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తే లాస్ట్కి ఎలక్షన్ల ముంగట ఎంతో కొంత ఇరవై శాతం మందికి ఇరవై శాతం మందికి రుణమాఫీ చేసింది. వాళ్ళ లెక్క మాట తప్పే ప్రభుత్వం కాదు, మడమ తిప్పే ప్రభుత్వం కాదు. ఖచ్చితంగా ఎన్నికల కన్నా ముందే చెప్పినాం, ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నాం. ఉన్న డబ్బుల వెసులుబాటును చూసి ప్రతి ఒక్కరికి ఎవరెవరికైతే ఏదో చెప్పినామో అదే చేసుకుంటూ వస్తున్నాం.